మిత్రులారా, ఈరోజు రిలీజ్ అయినటువంటి అఖండ 2 సినిమాకి సంబంధించి సినిమా టికెట్ల రేట్లు పెంచడం అట సినిమాటోగ్రఫీ మంత్రికి తెలియకుండా జరిగిందట ఇక్కడ తెలంగాణలో. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి పాపం చాలా బాధ అభినయిస్తూ బహుశా సినిమాలలో తన తదుపరి అడుగు ఏమైనా వేస్తారేమో తెలియదు కానీ అసలు ఈ సినిమా వాళ్ళు నా దగ్గరికి రావద్దు, సినిమా టికెట్ రేట్లు పెంచడమే పెంచం, అసెంబ్లీలోనే చెప్పాను నేను, ఇదేంది ఇది అసలు మరి టికెట్ల రేట్లు పెంచడం అనేది నాకు తెలియనే తెలియదు, వీళ్ళు నేను ఆ సమయంలో గ్లోబల్ సమ్మిట్ హడావిడిలో ఉన్నాను. మరి గ్లోబల్ సమ్మిట్ హడావిడిలో ఈయన నిజంగానే ఉన్నారా తెలియదు కానీ నాకు తెలియకుండానే GO వచ్చింది అంటారు. GO రావటం ఈయనకు తెలియకుండా జరగటం ఎవరైనా నమ్మేలాగానే ఉందా? ఒకవేళ నిజమైనా కూడా, ఎందుకంటే సంతకాలు పెట్టాల్సింది సినిమాటోగ్రఫీ మంత్రి గారు కదా, కాదా? లేకపోతే జస్ట్ అధికారులు GO పాస్ చేస్తే సరిపోద్దా? GO అంటే గవర్నమెంట్ ఆర్డర్. గవర్నమెంట్ ఆర్డర్ ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలి? బహుశా మంత్రి గారి శాఖ నుంచే వెళ్ళాలనుకుంటా. ఏ మంత్రి గారి శాఖ నుంచి ఆ మంత్రి గారు ఇస్తే దాని మీద క్యాబినెట్ మరి ముఖ్యమంత్రి గారి సంతకాలు కూడా ఉంటాయో లేవో నాకైతే తెలియదు కానీ, లేదంటే స్పెషల్ సెక్రటరీ గారు ప్రధాన కార్యదర్శి గారి సంతకాలు ఉంటే సరిపోద్దా? సరే, ఈ చర్చ అంతా ఎందుకు కానీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఆ పరంగా చూస్తే గొప్ప ఆరోపణ అన్నమాట. అసలు సినిమా వాళ్ళు ఎవరు నా దగ్గర రావద్దండి, ఇంకెవరు మిగిలి ఉన్నారని, లేకపోతే ఎవరు రావటం లేదు కాబట్టి గుర్తింపు కోసమా? మరి మన మెగాస్టార్ చిరంజీవి గారు ఉన్నారు, మహేష్ బాబు సినిమా ఉంది, ప్రభాస్ సినిమా ఉంది, రామ్ చరణ్ సినిమా వస్తుంది, మరి ఇంకా అల్లు అర్జున్ సినిమా వస్తుంది, వీళ్ళందరూ వస్తూనే ఉంటాయి కదా. మరి నా దగ్గరకు రావద్దు సినిమా టికెట్ల రేటు కోసం అంటే, హలో మినిస్టర్ని నేను, మీరు ఎవరి దగ్గరకో వెళ్తున్నారు, నా దగ్గరకు రావద్దని చెప్తున్నాను, దాన్ని బట్టి అర్థం చేసుకోండి అనే. లేకపోతే GOలు అసలు ఎలా ఇష్యూ అవుతున్నాయి? ఓ పక్క మనము హరిహర వీరమల్లుకి సంబంధించి అప్పట్లో తెలంగాణ కోర్టులో ఒక పిటిషన్ పెండింగ్లోనే ఉంది కదా, ఇంకా విచారిస్తున్నారు, ఈలోపు 10 రోజుల సమయం అయిపోయింది అనుకున్నప్పుడు డివిజన్ బెంచ్లో ఈ అఖండ 2 టికెట్లు రేటు పెంచుకోవచ్చు అని చెప్పేసి ఒక స్టే ఆర్డర్ ఇచ్చేసింది, పెంచకూడదు పో అన్న వారి తీర్పు మీద. మళ్ళీ 14వ తారీఖు 15వ తారీఖు విచారిస్తారట తీరిగ్గా, అంటే 3 రోజులు అయిపోతుంది పెంచుకోవడానికి ఇచ్చిన పర్మిషన్. ఒకవేళ ఏం చేస్తారు మరి 15వ తారీఖుకి పెంచకూడదు అబ్బాయి అంటే, ఈలోపు టికెట్లు పెట్టుకొని చూసేసుకున్న వాళ్ళందరినీ, అంటే బుక్ my షోలు టికెట్ my షోలు చేసుకున్న వాళ్ళకంటే రిఫండ్ ఏదన్నా జరుగుతుందేమో, థియేటర్ దగ్గర తీసుకున్న వాళ్ళకి లేదా అసలు థియేటర్ దగ్గర అమ్మరా టికెట్లు? అంటే కంగాళి కంగాళి వ్యవహారం లాగా ఉంది. ఒక మంత్రి ఏమో అలా అంటాడు, ముఖ్యమంత్రి ఏమో అసలు ఇక్కడే హైదరాబాదే ప్రపంచానికి సినిమాని చూపిస్తుంది అంటారు.
అది సినిమాలకు సంబంధించి కంగారుగా, అయోమయంగా, గందరగోళంగా అనిపించింది అంటే ఆ సినిమా రిలీజే వాయిదా పడి ఆ తర్వాత గందరగోళం మధ్య రిలీజ్ అయితే ఈ టిక్కెట్ల GO పెంపు నాకు తెలియదు అని చెప్పేసి అన్ని ఛానల్లో ఇంటర్వ్యూలు వేయటం మరీ తమాషాగా అనిపిస్తుంది.